చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముఖేష్ కన్నన్ సుకుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. చిత్తూరు జిల్లా కొత్తపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు కన్నన్ వరదరాజు సుకుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎన్ మునిరత్నం, గోపీనాథ్, డాక్టర్ సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కొత్తపేటలో నిరుపయోగంగా ఉన్న మార్కెట్ కాంప్లెక్స్ను నూతనంగా కాంప్లెక్స్ నిర్మించి అందులో డిఎస్పీ కార్యాలయం మరియు ఇతర ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రజా సమస్యలను తీర్చి కొత్తపేట ప్రాంతాన్ని కొత్తగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు తరపున హామీ ఇచ్చిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఈ కార్యక్రమంలో రిజర్వేషన్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజా మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ ఎస్ మునిరత్నం గారికి, అదేవిధంగా మన సమన్వయ కమిటీ అధ్యక్షులు కంచర్ల శ్రీకాంత్ గారు, ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా అధ్యక్షులు రాజ్కుమార్ గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యేంద్ర శేఖర్ గారికి, డాక్టర్ సురేష్ మరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు కుప్పం కొత్తపేటలో మనకు ఎన్నో కార్యక్రమాలు పెండింగ్లో ఉంది, ఎన్నో చేయవలసిన కార్యక్రమాలు కూడా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా చేయాలంటే మనం బ్రిడ్జ్ కట్టారు, కానీ అక్కడ దేవుడు వెళ్ళేదానికి సరైన ఇది లేదు అనేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా చనిపోతే వారిని తీసుకెళ్లేదానికి కూడా సరైన మార్గాలు లేవు. మనము ఈ కింద అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలో వెళ్ళడానికి కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అది ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేది, ఓ పక్క జనసేన, ఓ పక్క బీజేపీ, ఓ పక్క తెలుగుదేశం పార్టీ కూటమితో ఈరోజు విజయ దుందుభి మోగించి చంద్రబాబు నాయుడు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవడం ఖాయం, ఆయన సీఎం కావడం ఖాయం. ఆయన అయిన వెంటనే మనకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాల్ని ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దల ద్వారా మన కుప్పం కొత్తపేటలో ఏ కార్యక్రమం కావాల్సిన కూడా చేసుకునేదానికి వీలుగా యువకులు చాలా మంది చదువుకొని ఊరికే ఉన్నారు. వారందరికీ కూడా ఉద్యోగాలు చాలా అవసరం. ఇంకో పక్క మహిళలు చాలా మంది కూడా చదువుకోవడం, అదేవిధంగా పనులు లేకుండా ఉండడం, ఏదో ఒక షాహీ గార్మెంట్స్ అట్లాంటివి ఒకటి రెండు ఉండగా కొంత ఏదో ఉపాధి కలుగుతా ఉంది. కానీ లేదంటే ఎంతో కష్టపడి బతకాల్సిన అవసరం వచ్చేది. కానీ ఇప్పుడు రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా అభివృద్ధిలోకి తీసుకుపోవాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ కొత్తపేటలో ఏ ముందు అయితే కోర్టు ఉండేది, అదేవిధంగా ఏదో ఒక ఎండిఓ ఆఫీస్ ఉండింది, కోర్టు ఉండింది. కానీ ఈరోజు ఏ విధమైనటువంటి ఆఫీసులు ఇక్కడ లేవు. ఇప్పుడు మనకు నిర్వీర్యమైపోయినటువంటి ఈ షాపింగ్ కాంప్లెక్స్ మనం కట్టాము. కానీ ఆ షాపింగ్ కాంప్లెక్స్ ని ఏదో ఒక విధంగా ఏదైనా ఆఫీసులకు కానీ ఇస్తే ఇక్కడ జన సంచారం ప్రారంభమవుతుంది. ఎప్పుడు జనసంచారం ప్రారంభమవుతుందో అదేవిధంగా ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ ఇంకొక ఎక్కడ పెట్టారు. అదేవిధంగా ఇక్కడ ఒక పోలీస్ సెకండ్ అవుట్ పోస్ట్ కూడా కావాలని కోరినారు. కాబట్టి ఈ విధమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వారికి త్రాగునీరు అదేవిధంగా ముఖ్యమైనటువంటి సమస్య, దాన్ని కూడా కొంతవరకు తీర్చడం జరిగింది. కానీ ఇంకా అవసరం చాలా ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల రోడ్లు కూడా ఇంకా వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బడుగు బలహీన వర్గాలే అన్ని కులాల వారు ఉన్నారు, 10 కులాలకు సంబంధించిన వారు కూడా ఉండడం జరుగుతూ ఉంది. వారందరూ కూడా బీసీ కులాలు, ఎస్సీ కులాలు, మైనారిటీలు ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా కావాల్సినటువంటి ఎన్నో సదుపాయాలు మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా రావడం జరుగుతుంది. దాన్ని మొదటగా కుప్పం కొత్తపేటలోనే చేయాలని మన వారిని కూడా నేను కోరి ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కొత్తపేటకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, ముఖ్యంగా మనమందరం కూడా ఒకే మాట ఇస్తున్నాం, కొత్తపేట తరఫున మేము పూర్తి మెజారిటీ తెప్పించి చంద్రబాబు నాయుడు గారికి 1,00,000 ఓట్ల మెజారిటీతో భాగస్థులు అవుతామా కాదా? అయ్యేటట్లు అందరూ చేయగలరా? చంద్రబాబు నాయుడు గారికి 1,00,000 ఓట్ల మెజారిటీ తెప్పిస్తాం. మనకు కావాల్సిన పనులంతా కూడా పెద్దలు ముందు నుండి చేయాల్సిందిగా వారిని వాళ్ళకు పూర్తి సహకారం కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
కొత్తపేట కొత్తపేట అంటే అదేదో కొత్తపేటకు వచ్చి అదే కుప్పం వచ్చినప్పుడు కొత్తపేట కొత్తపేట అంటే అదేదో పాకిస్తాన్ లాగో, ఆఫ్ఘనిస్తాన్ లాగో, లేకపోతే పాత హైదరాబాద్లో పాత బస్తీ లాగో ఇట్లా కథలు కథలుగా చెప్తూ వచ్చారు. సరే, తర్వాత తర్వాత ఒకటి అర్థమైంది. తర్వాత మనం యువగళం ర్యాలీ ఫస్ట్ టైం కొత్తపేటలో నుంచి పెట్టాలని చెప్పేసి పెట్టడం, ఆ రోజు జరగడం, తర్వాత అన్ని కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ వచ్చాం. సరే, ఇన్నిసార్లు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అంటే ఇక్కడ ఉన్నటువంటి దౌర్జన్యాలు వీటినన్నింటినీ ఉద్దేశం చేసుకొని చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం 2 సార్లు ఇక్కడ కొత్తపేటలోనే పెట్టడం జరిగింది. మొన్న వచ్చినప్పుడు ఒక కార్యక్రమం పెట్టాం, అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఒక కార్యక్రమం పెట్టాం. రెండు పెట్టి నేను అండగా ఉన్నాననే భరోసా చంద్రబాబు నాయుడు గారి చేత కొత్తపేట వాసులకి ఇప్పించడం జరిగింది.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పాత బస్తీలో అల్లర్లని తొక్కేశారు, పెద్ద పెద్ద నక్సలైట్లని తొక్కేశారు, ఉక్కు పాదం మోపి అణిచివేశాడు. పెద్ద పెద్ద ఫ్యాక్షన్ లీడర్లను కూడా ఏ విధంగా చేశాడో మనకు అందరం చూసాం. అయితే ఆయన ఎప్పుడూ మంచిగా ఆలోచిస్తాడు కాబట్టి ఈ కుప్పంలో ఈ రోజు కుప్పి గంతులు వేస్తున్న ప్రతి పిల్ల రౌడీ ఈ రోజు వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. ఏ రోజు ఆయన 35 సంవత్సరాలు ఆయన తలుచుకోవాలంటే ఇక్కడ ప్రతిపక్షం అనేది మిగిలి లేదా? 35 సంవత్సరాల్లో 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉన్నారు. ఆయన ఒక్కసారి కర్రెర్ర చేసి ఉంటే ఇక్కడ ఎవరైనా ఒక్కరైనా మనకి ప్రతిపక్షంలో ఇటువంటి పరిస్థితి చేసేది ఉండేదా? లేదు. అయితే 2019 తర్వాత ఇక్కడ కుప్పంలో కొన్ని కోతులు కుప్పి గంతులు వేస్తున్నాయి. వాటి తోకలు కత్తిరించి ఖచ్చితంగా తీసుకెళ్లి జైల్లో పెట్టేటటువంటి పరిస్థితి రేపు అధికారంలో రాగానే తెస్తాం. ఆ ఆపరేషన్ అనేది ఫస్ట్ కొత్తపేట నుంచే మొదలవుతుంది. పిఎస్ఎన్ సార్ చెప్పిన మృగాలు ఉన్నాయని, మృగాలని వేటాడే మొనగాడు చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో 1% కూడా డౌట్ లేదు. ఈసారి వేట ఆట ఎలా ఉంటుందో కుప్పం నియోజకవర్గంలో ప్రతిపక్షం వాళ్ళకి చూపించబోతున్నాం. ఇంకా 50 రోజుల్లో ప్రశాంతమైన కొత్తపేటని నిర్మించడానికి, లేకపోతే ప్రశాంతమైన వాతావరణం తీసుకురావడానికి కావాల్సినటువంటి ఆపరేషన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచే ప్రారంభిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయికి ఆలోచిస్తే అవసరమైతే 2-3 ఎన్కౌంటర్లు చేసైనా సరే కుప్పం నియోజకవర్గాన్ని ప్రశాంతమైన కుప్పం కింద మళ్ళీ మారుస్తానని చెప్పనేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయనకి మించి నారా లోకేష్ గారు ఇక్కడ పూర్తి స్థాయి ప్రక్షాళన అనేది నేను రేపు చేస్తాను 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పాడు. ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే వస్తే ఆయన ముందొచ్చి ఆయన ప్రారంభించాల్సిన అన్నా క్యాంటీన్ కూడా ధ్వంసం చేసేంత ధైర్యం ఇక్కడ వచ్చిందంటే అది ఈసారి సహించే ప్రసక్తి లేదని చెప్పినారు. 100కు 100% ఇక్కడ ప్రభుత్వ భూములు కాజేసిన భూములు కానీ, ఇక్కడ చేసిన దౌర్జన్యాలు కానీ దెబ్బకి దెబ్బ ఒక్కొక్కరి ఈపు విమానంలో మోగేటట్టు, అధికారులు పగిలేటట్టు ఒక్కొక్కరికి పోలీస్ ఆపరేషన్ అనేది రేపు ఎలక్షన్ల తర్వాత ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఒక్క పర్సెంట్ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. పార్టీ కార్యకర్త ఒంటి మీద ప్రతి పడ్డ ప్రతి దెబ్బకి కుప్పం నియోజకవర్గంలో సమాధానం చెప్పడమే మొదటి 3 నెలలు చేసే పని. ఫస్ట్ 3 నెలలు చేసే పని ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని తాకారో వాళ్ళందరికీ ఏ విధంగా సమాధానం చెప్పాలనేది మొదటి 3 నెలలు చేసే పని. తర్వాత ఇక్కడ కొత్తపేటలో చెప్పినట్టు ఇందాక పిఎస్ఎం గారు కానీ వేదిక మీద ఉన్న నాయకులు కానీ చెప్పినట్లు ఖచ్చితంగా అక్కడ కాంప్లెక్స్ ఏ విధంగా వాడుతున్నారో మేము చూసాం. నా ఉద్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పదలుచుకున్న దాన్ని డిమాలిష్ చేసి పూర్తి స్థాయిలో ఒక మంచి కాంప్లెక్స్ కట్టి దాంట్లో ఫస్ట్ డిఎస్పీ ఆఫీసు, ఇంకా ఇతర ఆఫీసులు మనం ఏమేమి పెట్టగలమో అక్కడ ఆ రోజు అధికారుల సలహాలు సూచనలతో తీసుకోవడం, పోలీసింగ్ పూర్తి స్థాయిలో కొత్తపేటలో కంట్రోల్లో ఉండేటటువంటి పరిస్థితి తీసుకొచ్చే విధంగా ఎవరైనా గంజాయిలు కొట్టి వేషాలు వేసినా ఆడబిడ్డలను అవమానించినా అక్కడికక్కడే వాళ్ళకి మధ్యలో కీళ్ళు ఇరిగేటటువంటి వాతావరణం మళ్ళీ కొత్తపేటలో తీసుకొస్తామని చెప్పేసి ఈ వేదిక మీదుగా చంద్రబాబు నాయుడు గారి తరఫున మేమందరం ఇక్కడ కూర్చుని అందరం కూడా మీకు మాటిస్తున్నామని చెప్తున్నాం. ఖచ్చితంగా కొత్తపేట పేరులో కాదు, రేపు ఇక్కడ ప్రాంతంలో కూడా కొత్తగా ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని మారుస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ మాటిస్తూ, మీరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ధైర్యంగా ముందుకు వచ్చి ఓటు వేయడంతో పాటు 10 మంది చేత చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయించి ఆయన 1,00,000 మెజార్టీతో గెలిపించేదానికి మీరందరూ కృషి చేయండి. మీకు ఏ క్షణమైనా ఎలాగైనా అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఎక్కువ బీసీ సోదరి సోదరులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈరోజు బీసీ డిక్లరేషన్ ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. 50 ఏళ్లకే బీసీలకి పెన్షన్ 4,000 రూపాయల పెన్షన్ కానీ, అలాగే బీసీ రక్షణ చట్టం కానీ, అలాగే ఈరోజు బీసీ రిజర్వేషన్ 34% ఉంటే జగన్మోహన్ రెడ్డి 25%, 24% తీసుకెళ్లి 16,800 పైచీలకు స్థానిక సంస్థల్లో పదవులు కోల్పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మళ్ళీ దాన్ని తీసుకోవడం ఇట్లా మొత్తం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ తరఫున బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ అంశాలన్నీ కూడా మీకు అమలు చేసే బాధ్యత ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులందరూ కలిసి తీసుకుంటామని తెలియజేస్తూ 100% ప్రశాంతమైన కుప్పం, ప్రశాంతమైన కొత్తపేట, ఈ రెండింటి లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ రేపు గెలిచిన తర్వాత పనిచేస్తుందని మీ అందరికీ భరోసా మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.